ఒకప్పుడు ధనానికి అధిపతి అయిన కుబేరుడు ఒక గొప్ప విందును ఏర్పాటు చేశాడు. ఈ విందుకి దేవతలందర్నీ ఆహ్వానించారు. ఈ విందుకి గణేశుడు కూడా వచ్చాడు. ఆయన తనకు ఇష్టమైన ఉండ్రాళ్లను మనసారా తిన్నాడు. ఉండ్రాలను తినడం వల్ల గణేశుడి కడుపు పూర్తిగా నిండిపోయింది. ఆ రోజు రాత్రి ఉత్సవం ముగిసిన తర్వాత గణేశుడు తన వాహనమైన మూషికంపై కూర్చొని కైలాస పర్వతానికి తిరిగి వెళ్తున్నాడు. ఆ రాత్రి చంద్రుడు తన పూర్తి తేజస్సుతో ఆకాశంలో ప్రకాశిస్తున్నాడు. తన చల్లని వెన్నెల భూమిపై వెదజల్లుతున్నాడు. తన అందం గురించి చంద్రుడికి చాలా అహంకారముంది. గణేశుడు తన మూషికంపై నెమ్మదిగా ముందుకు సాగుతున్నాడు. అకస్మాత్తుగా దారిలో ఒక పాము కనిపించింది. దానిని చూసి గణేశుడి వాహనం మూషికం భయపడింది. ఒక్కసారిగా పక్కకు కదిలింది.